నమస్తే, welcome to PTV news. ఇక డీటెయిల్స్ చూస్తే,
కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండల పరిధిలో ఉన్న సమనస ఓల్డ్ డ్రైన్ పూడుకుపోవడంతో 1800 ఎకరాల సార్వా నాట్లకు ముంపు తలెత్తింది. గుర్రపు డెక్క ఆక్వా చెరువుల నుంచి నిరంతరం వస్తున్న వ్యర్థ జలాలు డ్రైన్లలో చేరటంతో అది క్రమంగా పూడిపోవడం ప్రారంభమైంది. దీంతో నీరు సక్రమంగా వెళ్లక పొలాల్లో నిలిచిపోవడంతో రైతులు తీవ్ర ఆందోళనలకు గురయ్యారు. దీంతో ఈ పరిస్థితిని రైతులు కిత్తన చెరువు నీటి సంఘం చైర్మన్, అల్లవరం మండలం డిస్ట్రిబ్యూటరీ కమిటీ ఉపాధ్యక్షుడు బండారు వెంకటేశ్వరరావును కలిసి వివరించారు. రైతుల విజ్ఞప్తిపై వెంటనే స్పందించిన ఆయన డ్రైన్ డీఈ కిషోర్ కుమార్ కు పరిస్థితిని వివరించి తక్షణమే యంత్రాలను మోహరించి పూడిక తొలగింపు పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ ఆక్వా చెరువుల యాజమాన్యాలు వ్యర్థ జలాలను డ్రైన్లోకి వదిలేయడం వల్లే ఈ సమస్యలు తలెత్తుతున్నాయని, దీనిపై శాశ్వత చర్యలు తీసుకోవాలని కోరారు. పూడికతో డ్రైన్ మూసుకుపోతే పంటలు మునిగి రైతులు నష్టపోతారని, దీనివల్ల ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. రైతుల సమస్యలను గుర్తించి తక్షణమే చర్యలు తీసుకోవడం పట్ల రైతులు సంతోషం వ్యక్తం చేస్తూ నీటి సంఘం చైర్మన్ బండారు వెంకటేశ్వరరావుకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఇకపై ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా వ్యర్థ జలాల పారదలపై కఠిన చర్యలు తీసుకోవాలని వారి ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో డ్రైన్ ఏఈ సునీత, నీటి సంఘం సభ్యులు, స్థానిక రైతు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం కిత్తన చెరువు సాగునీటి సంఘ అధ్యక్షుడిని బండారు వెంకటేశ్వరరావు. నేను రైతు ఈ 2 రోజుల నుంచి పడుతున్న కష్టాలు మామూలు బాధ కాదు, వర్ణాతీతం. ఈ సమస్య ఇప్పుడు ఈ వర్షం కురిసిన సమస్య కాదు, గత 30 ఏళ్ళ నుంచి కూడా ఇదే సమస్యలో వర్షాకాలం వచ్చినప్పుడు ఇదే పరిస్థితి ఉంటుంది. ఇదే సమస్యలని మా దృష్టికి తీసుకురావడం ఈ మొదటిసారి కాదు. ఈ నీటి సంఘం అధ్యక్షుడు అయ్యాక ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం తీసుకెళ్ళడానికి అధికారులకి వెంటనే తెలియపరిచి ఈ సమస్యని వెంటనే చేయడానికి నేను చర్యలు తీసుకున్నాను. తీసుకుని జేసీబీ సాయంతో రైతులందరినీ కూడా కొలపెట్టి రైతు నా కూడా ఉండి ఆ డ్రైనేజ్ సమస్యని వితిన్ సెకండ్స్ 2 రోజుల్లో కంప్లీట్ చేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయంటే ఆ క్రాపాలు రావడం కూడా 2012లో ఇలాంటి పరిస్థితులు అధిగమించడం వల్ల, అధిగమించడానికి కారణం అధికారులు వైఫల్యం కాదు. ప్రతి ఫ్లడ్ రావడానికి ఈ చెరువులన్నీ మూసేసి చెరువులు ఆక్వా చెరువుల వల్ల ఆక్వా చెరువులు లేనప్పుడు మా వ్యవసాయానికి పరిస్థితి ఉండేది కాదు. వ్యవసాయ పరిస్థితి రావడానికి కారణం ఆ ప్రతి మూడిక పూర్తిగా అవ్వడం వల్ల. దీన్ని సమస్య ఓల్డ్ డ్రైన్ సమనాస, సబరపాలెం, పుత్తని చెరువు, కూనవరం తామరావుపాలెంలోకి కలుస్తుంది. ఈ 3 రోజుల నుంచి ఈ ఖాళీ చేయడం ఈ అందరూ కూడా చాలా ఆనందకరంగా ఉన్నారు. ఇది ఇటువంటి పరిస్థితులు మళ్ళీ రాకూడదు. ఈ పరిస్థితులు లాగా మాకు ఇంతలా రావడం కూడా మా అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు జన సైనికుడికి మాకు ఫస్ట్ నుంచి నేర్పింది. అయినా నేను 30 ఏళ్ళ నుంచి రైతుగా ఉన్నాను. పార్టీల్లో కూడా నేను కార్యకర్తగా పనిచేశాను. అది నాకు అనుభవం అండి. మా అధినాయకుడు నేర్పింది కూడా నాకు ఇంకా ఇదే అన్న స్పందించడం జరిగింది.